హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. నేనండి ఈరోజు హెర్బాలైఫ్ న్యూట్రిషన్స్ వాళ్ళు పిలిస్తే వెళ్ళాను. ఒకసారి మా ప్రోగ్రాం చూసి వెళ్ళండి మేడం, మీరేం జాయిన్ అవ్వద్దు అన్నారు. సర్లే చుట్టాకి వెళ్ళి ఈ వీడియో తీశానండి. నాకు నచ్చింది, సర్లే అని ఈ వీడియో తీసాను. మీరు కూడా చూస్తారని పెట్టానండి. వాళ్ళ అనుభవాలు అందరూ బాగా చెప్తున్నారండి. ఇలా తగ్గాము, అలా తగ్గాము, ఒక్కొక్కళ్ళు 20 కేజీలు 40 కేజీలు తగ్గామంటున్నారు. మీరు కూడా వినండి వాళ్ళు ఏం చెప్తున్నారు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు అంటున్నారు. వాళ్ళు బలవంతం ఏం చేయట్లేదండి, మీ ఇష్టం, ఇష్టమైతే చేయండి, లేకపోతే లేదంటున్నారు. అసలు నేనైతే చూడటానికి వెళ్ళాను. వాళ్ళ అనుభవాలు విందాం. అందరూ చాలా యాక్టివ్గా ఉంటున్నాం అంటున్నారు. గ్యాస్ ట్రబుల్ తగ్గిందంట.
వాగడమే నా వృత్తి. ఆ వాగుడే ఇక్కడ నాకు హెల్ప్ చేసింది.
ఈవిడండి టీచర్గా చేసి రిటైర్ అయ్యారంట. ఆవిడ కూడా తీసుకుంటున్నారంట ఈ న్యూట్రిషన్.
కాకపోతే క్రమేపీ నేను యంగ్‌గా ఉన్నప్పుడు సన్నగా ఉండేవాడిని. ఇగో ఈ పాపలాగా. ఇప్పుడు ఈ పాప ఇలా అయింది. కాకపోతే 6 మంత్స్‌లో నేను 20 కేజెస్ లాస్ అయ్యాను. 1 మంత్ నుంచి నేను రెగ్యులర్‌గా తీసుకోవట్లేదు. అంటే తీసుకోకూడదని కాదు. అంటే తగ్గాను కదా! ఆనందం కొద్దీ కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాను. కానీ వెయిట్ అయితే నేను కంట్రోల్ చేసుకోగలుగుతున్నాను. మెయింటైన్ చేసుకుంటున్నాను. అప్పటికి ఇప్పటికి నేను ఒక 2, 4 కిలోలు తగ్గాను.
లాంగ్ వీడియో రేపు పెడతానండి,
సూపర్.
అంటే అంటే ఇప్పుడు
తప్పకుండా చూడండి అందరూ.
చాలా
మిమ్మల్ని తీసుకోవద్దు అని నేను అనను.
అహా! చాలా మంది ఆపేస్తే పెరుగుతారు కదా అంటారు కదా!
మీ ఆ! అది పెరగలేదు.
అది పెరగలేదని చెప్తున్నారు. Very good.
పెరగలేదు.
సూపర్.
అది అంటే మీ ఏజ్‌కి, నా ఏజ్‌కి తేడా ఉందమ్మా. మీకు తగ్గటం అవసరం. ఈ ఏజ్‌లో నేను స్లోగా తగ్గటం అవసరం. అందుకని చెప్పి నేను దాని మీద అంత చేసుకోవట్లేదు.
ఒక చిన్న step.
కానీ తీసుకోకపోయినా నా జాగ్రత్తలో నేనున్నాను. నేను తగ్గుతున్నాను.
Thank you sir.
కాబట్టి నా మూలాన మీరు తీసుకోవటం మానేయొద్దు.
Thank you. Thank you. Mic తీసుకోండి ముందు. మైక్ వినేద్దాము.
స్టెప్పేయాలి ఇప్పుడు. ఏయ్!